హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి no contact situation, long distance relationship and separation situation ఉన్నవారికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. అసలు మీరు ఈ Relationship విషయంలో ఒక క్లారిటీ రావాలని అయితే అనుకుంటున్నారు. మరి క్లారిటీ రావాలనుకుంటే అసలు మీ person మీ విషయంలో Action అనేది ఉండాలి. అసలు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయి, మీ రిలేషన్ ఎందుకు బ్రేక్ అయ్యే వరకు వచ్చింది, బ్రేక్ అయినట్టు మీకు ఒక క్లారిటీ అయితే లేదు. మీరు ఈ Relationship మీద ఒక హోప్ అయితే పెట్టుకున్నారండి. సో ఈ Relationship విషయంలో మీరు పెట్టుకున్న హోప్స్ అనేవి అసలు మీ person Action తీసుకుంటారని అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితే తీసుకోండి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. ఈరోజు మీదై ఉండొచ్చు, కాకపోవచ్చు. సో ఈ ఎనర్జీస్ కార్డ్స్ తోటి రీడింగ్స్ అయితే చూద్దామండి. ఈ రీడింగ్ అనేది లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్ వరకు కూడా వర్తిస్తుంది. మీకు ఈ Relationship లో క్లారిటీ అనేది కావాలి. అసలు మీ person మీ విషయంలో Action అనేది తీసుకుంటారా లేదా, మరి జరిగేదేంటి, జరగబోయేదేంటి, దీనికి సంబంధించి universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి Relationship విషయంలో మీరు ఇచ్చే క్లారిటీ, ఈ Relationship విషయంలో మీరు ఇచ్చే క్లారిటీ. ఓకే, కప్స్ ఎనర్జీ ఎక్కువ వచ్చినాయి. 6 of cups, 8 of cups, 6 of pentacles and lovers card కానీ 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ కానీ రివర్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మీకు ఈ Relationship విషయంలో క్లారిటీ అనేది కావాలి కదా. ఈ 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ అనేది ఒక పాస్ట్ లైఫ్ అనేది సూచిస్తుంది. ఇదేం చెప్తుందంటే ఈ Relationship విషయంలో మీరు ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, అవ్వలేకపోతున్నారు. అండ్ మీ person విషయంలో మీరు ఒక హోప్ అయితే పెట్టుకున్నారు కదండి. ఈ 6 ఆఫ్ పెంటికల్స్ చూపించేది ఏంటి అంటే ఇప్పుడు మీరు ముందుకు వస్తున్న మీ person మీకు దూరం అయిపోతున్నారు. అసలు మీ person ఎందుకు దూరం అవుతున్నారు? మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని మాటలు చెప్పినా, సర్ది చెప్పినా సరే వినిపించుకోవట్లేదు. అసలు ఏమైంది అంటే ఇక్కడ 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది అండ్ రివర్స్ జస్టిస్ అయితే వచ్చిందండి. అంటే ఈ person మీ నుండి ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు.
అవ్వలేరు, అవ్వాలనుకున్నా అవ్వలేరు. ఎందుకంటే ఇక్కడ ఈ Relationship అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ మీ person మీకు దూరంగా ఉన్నా సరే ఎప్పటికైనా మీతో లైఫ్ అనేది లీడ్ చేసే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మ్యాన్పులేట్ ఎనర్జీస్ అయితే వచ్చాయి. అంటే ఇప్పుడు ఒకళ్ళు చెప్పడం వల్ల, ఒకరితో ఉండడం వల్ల ఇదంతా జరుగుతుంది. సో ఈ person ఏంటంటే మీకు దూరం జరుగుతున్నారే కానీ, వారు దూరం పెడుతున్నారే కానీ ఈ Relationship ఎండ్ చేయాలని వారికైతే లేదండి. అంటే ఈ Relationship విషయంలో వారికి క్లారిటీ లేదు. మీరు వీరిని వదిలిపెట్టారని వారికి తెలుసు. Two of cups energy, okay, వారిని విడిచిపెట్టారైతే వారు అయితే అనుకోరు. ఈ 6 ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి అంటే 6 2 8 8 చూపిస్తుంది. మీరు ఈ లైఫ్ మీద సాటిస్ఫాక్షన్గా అయితే లేరండి. ప్రజెంట్ మీ person లేని లైఫ్ మీద మీరు సాటిస్ఫాక్షన్గా లేదు. ఒక సాడ్నెస్ అనేది కనిపిస్తుంది. జీవితంలో ఇలానే ఉంటారు కానీ మీరు మీకంటూ ఒక సంతోషం ఉంటుందని, ఆ సంతోషం వెతుక్కుంటూ వెళ్ళాలని మీరైతే అనుకోరు. మీరు కోరుకునే సంతోషం మీ లైఫ్లోకి ఎప్పటికైనా రావటం అయితే జరుగుతుందని ఇదే ఆలోచనతో మీరైతే బ్రతుకుతున్నారండి. అంటే ఇప్పుడు మీరు ఏం చేసేది ఉంది, మీరు ఎన్ని ప్రయత్నాలు చేయాలి, అంటే మీరు ఎలా మాట్లాడితే, ఏం చేస్తే మీ person మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీతో మాట్లాడతారు అని మీరైతే ఇన్ని ప్రయత్నాల మీద ఉన్నారండి. మీ person చెప్పేది ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ అని చూపిస్తుందంటే అవతల వాళ్ళు ఎన్ని అన్నా సరే, ఎన్ని చెప్పినా సరే, ఎలా ఉన్నా సరే ఒక రోజు అనేది రావటం అయితే జరుగుతుందండి. సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు మీ person నుండి ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు అవతల వాళ్ళు అయితే ఉన్నారు, కానీ మీ person అవతల వాళ్ళ నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదండి. అక్కడ అవతల వాళ్ళు మీ person మ్యానిపులేట్ చేస్తున్నారు. ఎప్పటికైనా ఆ మ్యానిపులేట్ నుంచి బయటపడి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే పాస్ట్ లైఫ్కి రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ శుక్రగ్రహం అనేది కొంచెం నీచ స్థితిలో ఉన్నప్పుడు కొంతమంది కాంబినేషన్స్ ప్రకారం Relationship విషయంలో డిస్టర్బెన్స్ అనేది వస్తుందండి. అది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్గా మారిపోవచ్చు, బ్రేకప్ వరకు వెళ్ళొచ్చు, అండ్ separation సిచ్యువేషన్ కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు. కాబట్టి ఈ సిచ్యువేషన్ అనేది నడుస్తుంది. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు కర్మ ఫేజ్ అండి. 8 అంటే ఇప్పుడు ఎండింగ్, ఇన్ఫినిటీ, ఓకే, ఇన్ఫినిటీని సూచిస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన రిలేషన్ మళ్ళీ మీ person ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఎవరితో ఉన్నా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాల్సిందే. ఇప్పుడు మీకు మీ పర్సన్కి ఒక రిలేషన్ అనేది రాసి పెట్టుంది. ఈ రిలేషన్ అనేది ఎండింగ్ అనేది ఉండదండి. లైఫ్లో కొన్ని కర్మ ఫేజ్ అనేది ఫేస్ చేయాలి. కర్మ సిచ్యువేషన్స్ అనేవి నడుస్తున్నాయి. ఇప్పుడు మీ person మీ లైఫ్లో నుండి వెళ్ళాక మీ లైఫ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం, కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం, జీవితంలో వీరు లేరన్న బాధే కానీ మీ లైఫ్లో అన్నీ ఉన్నా సరే మీకు సంతోషం అనేది లేదు. ఈ సంతోషం మీరు కావాలనే కోరుకుంటున్నారు. ఇవి ఉన్నా లేకపోయినా మీకేమీ బాధ లేదు, ఇబ్బంది లేదు. కానీ Relationship విషయంలో మీరు దీని మీద ఆశపడుతున్నారండి. ఇది జరగాలని మీరు ఇవన్నీ వదిలేసుకుంటున్నారు. నాకు ఈ మీ పర్సన్తో ఉన్న జీవితం మీరు కావాలనుకుంటున్నారు. మీ person కూడా ఎప్పటికైనా వస్తారు. ఏంటంటే ఇక్కడ రిలేషన్ అన్నది ఎండ్ అవ్వలేదు, ఎండ్ అవ్వాలని కూడా లేదు. ఫూల్ కార్డ్ ఏంటంటే మూర్ఖత్వం అండి, ఒక మూర్ఖత్వం అట. మీరు తెలివిగా ఆలోచిస్తారు. అండ్ ఏదైనా సరే రేపు అన్న రోజు ఇది జరుగుతుంది అని చెప్పి ముందు చూపు అన్నది ఉంటుంది. కానీ మీ పర్సన్కి ముందు చూపు అన్నది లేదండి. ముందు ఆలోచనలు ఉన్నాయి కానీ ముందు చూపు అన్నది లేదు. అంటే ముందు ఆలోచనలు ఏంటంటే ఎవరో చెప్పిన మాటలు వింటారు, ఎవరో చేసిన పనులే నిజం అనుకుంటారు. కానీ ఇక్కడ జరుగుతున్న వాటిని, ఈ రియాలిటీని వీళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఇక్కడ నిజం వారికి వరకు చేరాలన్నా, మీ విషయంలో ఉన్న నిజాలు <clears throat> తెలుసుకోవాలన్నా ఈ పర్సన్ టైం అయితే పడుతుంది. అంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి 2 ఇయర్స్ నుండి కానీ, 2 మంత్స్ నుండి కానీ, 6 ఇయర్స్ నుండి కానీ, 6 మంత్స్ నుండి కానీ, 8 ఇయర్స్ నుండి కానీ, 8 మంత్స్ నుండి కానీ, 1 ఇయర్ నుండి కానీ, జూలై 7 మంత్స్ కానీ, 7 ఇయర్స్ కానీ ఇదే relationship, no contact situation, separation situation, అలానే బ్రేకప్ సిచ్యువేషన్ ఇది జరుగుతుంటే అసలు ఈ సిచ్యువేషన్కి నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం. నెక్స్ట్ జరగబోయేది యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ రోల్ చూసే ఎవరైతే ఉన్నారో next situation Temperance, Tower, King of Cups. చూడండి, స్లీప్లెస్ నైట్స్. ఇప్పుడు ఈ person తోటి మీరు ఫేస్ చేస్తుందంటే స్లీప్లెస్ నైట్స్, ఒక ఫోబియా ఉంది, భయం ఉంది, బాధ ఉంది. అసలు మీరు మనస్ఫూర్తిగా నవ్వి చాలా అయిందండి. అండ్ అలానే ఏ ఆలోచనలు ఉన్నాయి, కానీ ఇక్కడ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అన్నీ ఫెయిల్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మీరేమో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అడ్జస్ట్ అయిపోవాలనుకుంటున్నారు, కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. సో ఇక్కడ మీ ఆలోచన అన్నది మీ person వరకు కనెక్ట్ అవ్వటం. The tower card energy ఏం చూపిస్తుందంటే మీ మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ అనేవి ఒక క్లారిటీ అనేది రాబోతుంది. And 2 of cups energy, ఇక్కడ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు మీరు ఇంకా దీన్ని హోప్స్ పెట్టుకున్నారు, కానీ ఇంకా మీ <clears throat> లైఫ్ కూడా కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఒక రిలేషన్ పెట్టుకున్నాడు కదండి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు అండ్ మీ మీద ఆధారపడిన వాళ్ళు అంటూ మీరు అంటూ ఒక కెరీర్ మీద ఫోకస్ చేయకపోతే రేపు అన్న రోజు మీకు లైఫ్ ఉంటుంది కదా. సో మీరు కెరీర్ లైఫ్ చూసుకున్నప్పుడు ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మనసులో అయితే బాధ ఉంటుంది, కానీ అన్నవాళ్ళు అన్నట్టే ఉంటారు, అడిగిన వాళ్ళు అడిగినట్టే ఉంటారు, చెప్పిన వాళ్ళు చెప్పినట్టే ఉంటారు. కానీ అది మనసులో పెట్టుకుని మీకంటూ మీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ వెళ్తుంటే అసలు మీ పర్సన్లో ఒక మార్పు వచ్చేటప్పటికి మీరైతే ఇంకా వీరిని వదిలేసారా, ఇంకా మీరు వారితో మాట్లాడరా, ఈ Relationship విషయంలో మీరు ఇంకా వారి మీద విరక్తి వచ్చిందా, ఇష్టపడట్లేదా, ద్వేషమా, కోపమా, ఇలాంటి ఆలోచనతో ఈ పర్సన్ ఉండబోతున్నారండి. మీరు ఏ స్టేజ్లో నుంచి ఏ స్టేజ్ వచ్చారో అలాగే మీ person మీరు ఫస్ట్లో మీ person మీ నుండి దూరం అయ్యాక ఎలా ఉండేవారో ఆ స్టేజ్లోకి అయితే పడుతున్నారండి. మీ person చెప్పేది ఏంటంటే టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఒక కన్ఫ్యూజ్ అనమాట. The world card energy కూడా వచ్చింది. ఏం సూచిస్తుందంటే ఇప్పుడు మీరు ఉన్న వాళ్ళు ఉన్న చోటే ఉన్నారు, కానీ ముందుకు లైఫ్ని లీడ్ చేయాలైతే అనుకుంటున్నారు. అది Relationship పరంగా కాదు, మీకంటూ ఒక జీవితం ఉంది, మీ మీద ఆధారపడి ఉన్నారు అండ్ లైఫ్ పర్పస్ మీద కూడా ఉన్నారు. అలా ముందుకు మీ రోజులు గడుస్తూ ఉన్నాయండి. అసలు మీ person మీ నుండి ఇంకా అసలు దూరంగా ఉంటేనే సంతోషంగా ఉండాలనుకున్నారు అండ్ వారికి నచ్చినట్టు లైఫ్ లీడ్ చేయాలనుకున్నారు. సో అలా లీడ్ చేసిన వాళ్ళు ముందుకు వెళ్ళే కొలది వాళ్ళకి దారి కనిపించదండి, కన్ఫ్యూజన్ అనమాట. వాళ్ళు ఏదో అనుకున్నారు కానీ ఇదే జరుగుతుంది, <clears throat> ఏదో ట్రై చేశారు కానీ ఎక్కడికి వెళ్ళారో మళ్ళీ వాళ్ళకి ఏం అర్థం అవ్వదు. మీరు వెనకాలే వస్తారు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, ఆగిపోతారు. సో మీరు వచ్చేటప్పటికి మళ్ళీ వెనక తిరిగి చూసుకునేటప్పటికి మీ person వెనకాల మీరే ఉంటారు. అంటే గతంలోకి మీ person మళ్ళీ తిరిగి రావటం అయితే జరుగుతుంది, జరిగేది కూడా ఇదే. మీ person మిమ్మల్ని బాధ పెట్టారని మీకేమీ బాధ లేదండి, కానీ మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఈ రోజున్న రోజు హ్యాపీగా ఉండగలరని అయితే మీరు ఒక హోప్స్ అయితే పెట్టుకున్నారు. సో హోప్స్ అయితే నిజమవుతున్నాయి. ఇది ఒక క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి జరగబోయే విషయాలు అనేది చూద్దాం. మీ person నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ person తీసుకునే యాక్షన్ జరిగే సిచ్యువేషన్, మీ person తీసుకునే యాక్షన్ జరిగే situation. Knight of Pentacles, Six of Cups, Temperance, ఇదండి. Okay, King of Swords energy. ఇప్పుడు మీ లైఫ్ అంటూ మీరు ఇంట్రెస్ట్, మీ జీవితం మీద మీకు ఇంట్రెస్ట్ లేదండి, గతంలో స్టక్ అయిపోయారు. సో కొన్ని కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అయిపోతున్నారు. ఇంకా మీరు చేసేది ఏం లేదు, జరిగే వాటిని కాలానికి వదిలేశారు. మీరు మనసులో అయితే మేనిఫెస్ట్ ఎనర్జీ అయితే ఉందండి, మనసులోనే కాదు మైండ్లోనే కాదు, హోప్స్ అయితే పెట్టుకున్నారు కదా. సో హోప్స్ అనేది జరిగేది ఏంటి అంటే the moon energies. అంటే ఇప్పుడు చూడండి, అది న్యూ మూన్ అయినా సరే ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయినా మేనిఫెస్ట్ ఎనర్జీ, ఇప్పుడు ఎమోషనల్గా కనెక్ట్ అవటం, అది మీకు జరగబోయేది ఒక పౌర్ణమి రోజున న్యూ బిగినింగ్ లైఫ్ టైంలో అన్నా ఇది జరుగుతుంది, జస్టిస్ అనేది జరుగుతుంది. సో ఈ ఎనర్జీస్ కార్డ్స్ మీరు ఎప్పుడు చూసినా సరే అది ఒక 18 6 6 18 21 6 18 21 ఈ డేట్లో కానీ ఈ రోజుల్లో కానీ మీ person నుండి యాక్షన్ తీసుకున్న దానికి జరిగే రోజులైతే కనిపిస్తున్నాయండి. మరి ఈ ఎనర్జీస్ గురించి clarification, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎనర్జీస్ క్లారిఫికేషన్, మీకైతే జస్టిస్ అయితే జరుగుతుందండి. Page of cup, page of swords, two of swords, ఇది చెప్పాను కదా, ఇది విషయం అండి. మీ person మిమ్మల్ని స్పై చేయటం, కన్ఫ్యూజన్ మైండ్, అసలు వారు వచ్చి మాట్లాడినా సరే మీరు పట్టించుకుంటారా? అండ్ వీరి మీద నమ్మకం పోగొట్టుకునే ఉంటారు. సో మిమ్మల్ని మీ దగ్గర నమ్మకం ఎలా గెలవాలి, మీకు ఎలా సర్ది చెప్పాలి? ఇప్పుడు చాలా వేషాలు వేశారండి, మీ దగ్గర చాలా వేషాలు వేశారు, మీతో ఆర్గ్యుమెంట్ చేశారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ప్రవర్తించారు. అవన్నీ వెనక్కి తీసుకోలేరు కదా. సో వెనక్కి తీసుకోలేరు, కానీ ఈ Relationship అనేది వాళ్ళు నిలబెట్టుకోవాలి. అండ్ వాళ్ళు మారి వచ్చినా సరే మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అని ఉంది. సో మీరైతే ఇక్కడ మీకు జస్టిస్ కావాలనైతే అనుకున్నారు. ఈ పర్సన్లో మార్పు అయితే వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఎవరిని మీ person అనుకునేది వారిని ఎవరినైతే ఇష్టపడుతారో, వారు ఎవరితో అయితే హ్యాపీగా ఉండగలుగుతారో వారితోటైతే జీవితం చూడాలని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళు ఎవరు కాదు, మీరే. ఇది ఇక్కడ జరుగుతున్న situation. The world card energy మళ్ళీ ఇదే వచ్చింది చూసారుగా. ఈ person ఎప్పటికైనా మీ లైఫ్లోకి రావాల్సిందే. అది 6 రోజుల్లో కావచ్చు, 6 వారాలు కావచ్చు, లేదంటే 21వ తారీఖు. ఇవే డేట్స్ అనేది సూచిస్తున్నాయండి. మీరు ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి వర్క్ అవుతాయి. ఈ డేట్లో మీకు కనిపిస్తాయి. అండ్ క్లారిఫికేషన్గా లవ్ ఎనర్జీస్ క్లారిఫికేషన్ అయితే చూస్తే మీ person నుంచి అసలు love clarification. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ person నుండి లవ్ క్లారిఫికేషన్, మీ person నుండి వచ్చే clarification. Unlock the gate, magic within. చూసారా, ఇదిగోండి, మీరు నమ్మారండి, కాళ్ళు మీరు నమ్ముకున్నారు, వాళ్ళ కోసం బతుకుతున్నారు అని వీళ్ళు కనిపెట్టుకోలేకపోయారు, ఆలోచించుకోలేకపోయారు, అసలు పట్టించుకోలేదు. సో ఈరోజు అన్న రోజు వాళ్ళకి మైండ్ అనేది, మనసు అనేది అన్లాక్ అయితే అయ్యిందంట. సో ఒక మ్యాజిక్ ఫీల్ అనేది కనిపిస్తుంది. సో మీకు అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ మీరు వారి మీద పెట్టుకున్న నమ్మకం, వారు కూడా మీ మీద నమ్మకం అనేది ఇంకా వస్తుందండి. రేపు అన్న రోజు వాళ్ళు ఎప్పుడు మోసం చేసే గుణం మీకు లేదు. అండ్ వీరు ఎన్ని చేసినా ఎన్ని మాట్లాడినా సరే మీరు సర్దుకోగలరు, సర్ది చెప్పుకోగలరు, అండ్ అలానే మార్చుకోగలరు, ప్రేమని గౌరవిస్తారు, Relationshipలోని గౌరవిస్తారు అన్న ఆలోచన వీరైతే ఉందంట. సో మిమ్మల్ని అంతలాగా మనసులో అయితే తీసుకున్నారండి. వీళ్ళ ఆలోచన నుండి వీళ్ళ మనసులోని అన్లాక్ చేస్తున్నారు. మిమ్మల్ని అన్బ్లాక్ చేయటం, మీకు కాంటాక్ట్లోకి రావటం, అండ్ వారు ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుందంట. ఒక మ్యాజిక్ ఫీల్ అనేది వారికి అయితే ఉండబోతుంది. మరి ఈ ఎనర్జీస్ ప్రకారంగా చూస్తుంటే Divine union, avoid one out. చూసారా? ఇదండి ఇప్పుడే కొత్త న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు ఇవన్నీ బయటపడుతున్నాయి. Divine union. ఇప్పుడు ప్రతి సిచ్యువేషన్ మీ మధ్యన ఏదైతే ఉందో అవన్నీ క్లియర్ అయిపోతున్నాయి. ఈ పర్సన్ మీతో కలవాలని అనుకుంటున్నారు, కలిసి ఉండాలనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, మనసులో మాట చెప్పాలనుకుంటున్నారు, ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్రేమిస్తున్నారు అండ్ జీవితం విలువ తెలుసుకుని జీవితం మీతో ఉండాలని కోరుకుంటున్నారు. ఓకే, ఇది ఇక్కడ మీ పర్సన్లోని మేలుకొలుపు అన్నది వచ్చింది. ఇప్పుడు ఒకరు చెప్తే విన్నారు, కానీ మీరు చెప్పినా వినిపించుకోలేదు. అక్కడ సిచ్యువేషన్ బట్టి ఇక్కడ మీరున్న జీవితానికి వాళ్ళకి హోప్ అయితే వచ్చిందండి. ఆ హోప్ మీరే అవుతున్నారు. సో ఈ పర్సన్ చెప్పేది ఇదే. వాళ్ళు మైండ్ ఆబ్సెంట్ తోటి, మైండ్లోని నెగిటివ్ ఆలోచనలతోటి అవతల వాళ్ళు చెప్పిన మాటలకి అట్రాక్ట్ అయ్యి ఈ రోజన్న రోజు ఎవరేంటో తెలుసుకుని మళ్ళీ మీకు ఉండాలని మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. సో మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు, ఒక కంఫర్ట్ జోన్ మీతోనే ఉంటారనుకుని ఫ్రీడమ్ లైఫ్ ఉంటుందని ఆశిస్తున్నారు. సో ఇదండి ఈ రోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.